హలో అండి, గుడ్ మార్నింగ్. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి, వర్షం పడుతుంది. నోటికి ఏమైనా వేడివేడిగా స్పైసీగా ఇంకా టేస్టీగా తినాలని అయితే ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా వేడివేడిగా దోశల్లోకి టమాటో చట్నీ అయితే చేసుకుందామండి. దానికోసం కావాల్సినవి టమాటోస్, ఇంకా ఆనియన్స్, గార్లిక్, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు అండి. వీటిని అయితే ముక్కలుగా కట్ చేసుకుందామండి. మన చట్నీ క్వాంటిటీ బట్టి మనం తీసుకోవచ్చండి. ఫస్ట్ అయితే కళాయిలోకి ఆయిల్ అయితే తీసుకుందామండి. దాంట్లోకి వేడయ్యాక కొంచెం జీరానైతే యాడ్ చేసుకుందామండి. జీరానైతే నేను అన్నిట్లోనే యాడ్ చేస్తానండి, డైజెషన్ బాగుంటుంది కదా అందుకని. దాంట్లోకి కొంచెం పొట్టు తీసిన వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. ఇది మాత్రం కంపల్సరీగా వేయాలండి, ఇదే టేస్ట్ ఉంటుందండి పచ్చడికి. ఇంకా పొడవుగా సన్నంగా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేయాలండి. ఇంకా పచ్చిమిర్చి కూడా అన్నీ యాడ్ చేసుకుని ఇలా వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. వీటన్నిటిని కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలండి. స్టార్టింగ్లోనే సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశానండి. కొంచెం మగ్గాక రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నానండి. నేనైతే ఫస్టే వేసేస్తానండి సాల్టు. డౌట్ ఉన్న వాళ్ళు లాస్ట్లో గ్రైండ్ చేసేటప్పుడు చూసి వేసుకోవచ్చండి. ఇంకా పసుపు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇంకా కొంచెం మగ్గాక టమాటోస్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా టమాటోస్ వీటన్నిటిని కూడా బాగా మగ్గనివ్వాలండి. టమాటా ముక్కలు అయితే కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు కూడా అలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం ప్రెస్ చేస్తే టమాటా ముక్కలు అయితే సాఫ్ట్గా ఉండాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ముక్కలను అయితే చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చాక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. ఇలా మనం ముందే అన్నీ వేసేసుకున్నాం కాబట్టి సాల్ట్, మిర్చి ఇంకా ఏం అవసరం లేదండి, అలా గ్రైండ్ చేసుకోవడమే. దాన్ని అయితే కళాయిలోకి తీసుకున్నానండి. ఇంకా పోపు కోసం వేరే ప్యాన్ పెట్టుకొని దానిలోకి అయితే ఆయిల్ తీసుకొని ఇంకా మిక్స్డ్ పోపులు అయితే వేసుకున్నానండి. దాంట్లోకి కొన్ని వెల్లుల్లి వేసుకున్నాను, ఇంకా ఎండుమిర్చి కూడా, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసి పచ్చడికి అయితే పచ్చడిలోకి పోపు అయితే పెట్టుకున్నానండి. వీటన్నింటిని ఇప్పుడు బాగా మిక్స్ చేయాలండి. ఇంకా టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకా దోశ అయితే ఇలా వేసుకున్నానండి. దోశలోకి టమాటా పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్లేట్లోకి అయితే దోశ సర్వ్ చేసుకొని టమాటా పచ్చడి కూడా వేసుకున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి దోశ రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.